V K R T V V K R voice ఇదే నిజం. మళ్ళొక్క మంచి ముచ్చటెత్తుకొచ్చిన. అది కామన్గా నేను ఆల్రెడీ మంచి ముచ్చట అని చెప్పేసి ఒక ఊత పదంగా వాడుతూ ఉన్నా, కానీ అది మంచి ముచ్చట కాదు, చాలా బాధాకరమైనటువంటి ముచ్చట. ఇలా పేద ప్రజలు అంటే హైడ్రా వల్ల, హైడ్రా చేస్తున్నటువంటి ఆ కూల్చిత కూల్చివేతల వల్ల, హైడ్రా చేస్తున్నటువంటి ఆ పని వల్ల పేద ప్రజల ఏడుపులు, ఆర్తనాదాలు వర్ణనాతీతంగా మారిపోయినాయి. వాస్తవానికి హైడ్రా చేయవలసిన పని ఏముండే అసలు? వాస్తవానికి ఎక్కడెక్కడ ఏ ఏ ఏ ప్రా ఏ అంటే ఏ ఇండ్లు, ఏ అపార్ట్మెంట్సు, ఏ కన్ ఏది కన్వెన్షన్ హాల్స్, ఇంకా ఇతరత్ర ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ లిస్ట్ అవుట్ చేసి నిజంగా అంటే పేద ప్రజలు లాస్ కాకుండా, అంటే పేద ప్రజలకు నష్టం జరగకుండా వాళ్లకు ఎక్కడైనా అకామిడేట్ చేసి వాళ్ళకు ముందే చెప్పి దాన్ని స్వాధీనం చేసుకోవడం అనేటటువంటిది ఒక మంచి పద్ధతిగా ఉండే. ఉన్నత స్థాయి బాగా డబ్బున్నటువంటి వాళ్ళ ఇండ్లను అట్లా అట్టిపెట్టి వాళ్ళకు ఓన్లీ నోటీస్ ఇచ్చి అట్లనే వాళ్ళ ఆస్తుల్ని ముట్టుకోకుండా ఇలా మొత్తం టోటల్గా ఇట్లా చేతు బట్టి నేను హైడ్రా రంగనాథ్ గారు కావచ్చు, ఎవరు చెప్పిన వినా వినని సీతయ్యను కూల్చేస్తా అని చెప్పినటువంటి మాటలు చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా నేను చాలా గొప్ప ఆఫీసర్ను, నేను మంచి ఆఫీసర్ను, నేను గతంలో మంచి ఆఫీసర్గా పనిచేసినని చెప్పేసి గొప్పగా ఆవిష్కరించబడ్డటువంటి రంగనాథ్ గారు, వీళ్ళిద్దరూ నిజంగా పేద ప్రజలకు అన్యాయం చేస్తున్నారని చెప్పడం హండ్రెడ్ పర్సెంట్ చెప్ చెప్పవలసిందే. ఎందుకంటే పేద ప్రజల ఇండ్లు కూర్చుకుంటూ వాళ్ళని ఏడిపించుకుంటూ, అంటే వీళ్ళకు ఏం కక్ష, వాళ్ళకు వాళ్ళ వాళ్ళ మీద ఏం కక్ష ఉన్నదో రేవంత్ రెడ్డి గారికి రంగనాథ్ గారికి నాకు అర్థం కాలేదు. వాస్తవానికి వాళ్ళ మీద ఏం పగనో అర్థం కాలేదు. వాళ్ళు అంటే ఏం పాపం చేసిండ్రో అర్థం కాలేదు. ఎంత దారుణంగా అంటే వాళ్ళ ఆర్తనాదాలు వాళ్ళు ఏడుస్తూ ఉంటే నిజంగా మాకు కూడా చాలా బాధ దుఃఖం ఇస్తుంది. ఆ ప్లేస్లో ఎవరున్నా అదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఇల్లు కూల్ కూలగొడితే ఎట్లా ఉంటుందో ఒక్కసారి ఆలోచించుకోవాలి. గతంలో అన్నాడు కదా, గతంలో కేటీఆర్తో ఏమన్నాడు, కేటీఆర్ వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు నన్ను తీసుకుపోయి నా బిడ్డ ఎంగేజ్మెంటో ఏదో పెళ్ళి ఉన్నదని చెప్పేసి ఉండంగా కూడా నన్ను తీసుకుపోయి జైల్లో పెట్టిండ్రు, అప్పుడు మీకు కనిపించలేదని చెప్పేసి ఏదైతే నువ్వు ప్రగల్భాలు వాటి పలికినవో, ఏదైతే ఆ మాటలు మాట్లాడేసి ఇవాళ ముఖ్యమంత్రిగా అధికారంలోకి వచ్చినవో, వాళ్ళను ఇష్టం ఉన్నట్లు అంటున్నావో, నిజంగా నీకు కూడా ఇది వర్తిస్తుంది. ఇలా ఒక పేద ప్రజ ప్రజల యొక్క ఇండ్లను కూల్చేయడము నీకేం పగ వాళ్ళతో? నాకేమనిపిస్తుందంటే నాకేమనిపిస్తుందంటే వాస్తవానికి ఈ ప్రజలంతా హైదరాబాదులో కాంగ్రెస్ పార్టీకి ఓటేయకుండా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను గెలిపించడమే వీళ్లకు ఒక పెద్ద శాపంగా మారిందని చెప్పేసి నేను ఖచ్చితంగా చెప్పగలుగుతా. అంటే వీళ్ళిద్దరి కక్ష, వీళ్ళు మాట్లాడుకొని చేస్తున్నటువంటిది రేవంత్ రెడ్డి రంగనాథ్ గారు చేస్తున్నటువంటి ఈ హైడ్రాతో హై డ్రామా చేస్తూ పేద ప్రజలకు అన్యాయం చేస్తున్నటువంటి విధానం చూస్తూ ఉంటే, ఎవరైతే ఆ ప్రజలు హైదరాబాదులో ఉన్నటువంటి ప్రజలంతా బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను ఎప్పుడైతే గెలిపించిండ్రో వాళ్ళను ఖచ్చితంగా వాళ్ళ కక్ష తీర్చుకోవాలనేటటువంటి ఒకే ఒక ఉద్దేశంతో ఇది చేస్తున్నట్లు అనిపిస్తాం. నిజంగా హైడ్రా అనేది అందరికీ నచ్చినటువంటిదే. హైడ్రా అనేటటువంటిది చేయవలసిందే, ఉండవలసిందే, చట్టం తీసుకురావాల్సిందే, ఈ హైదరాబాదును రక్షించవలసిందే అని మనము ఆల్రెడీ అందరూ అంటున్నారు, నేను కూడా అన్నటువంటి మాటనే. కానీ పేద ప్రజల యొక్క ఇండ్లను కూల్చుకుంటూ రాజకీయ నాయకుల ఇండ్లను, అదేవిధంగా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి బడా బడా మనుషుల్ని వాళ్ళ ఇండ్లను అట్లా అట్టిపెట్టి వాళ్ళకు ఓన్లీ నోటీస్ ఇచ్చి వాళ్ళకు టైం ఇచ్చి వీళ్ళను అదే రోజు చెప్పి అదే రోజు కూల్చేయడంలో ఆంతర్యం ఏమిటి అనేది నేను ప్రశ్నిస్తా ఉన్నా, అటు రేవంత్ రెడ్డి గారిని, ఇటు రంగనాథ్ గారిని.
అంటే పేద ప్రజలంటే మీకు అంత అలుసు, బాగా డబ్బులున్నటువంటి దోపిడీదారులంటే మరి మీకు అంత ఇష్టం అని చెప్పేసి క్లారిటీగా తెలుస్తూ ఉంది. గత ప్రభుత్వము ఒక రకమైనటువంటి అరాచకం చేస్తే ఈ ప్రభుత్వము మరో రకమైనటువంటి అరాచకం చేస్తూ ఉంది. అంటే దీని అర్థం ఏంది? ప్రజలు ఏం ఆలోచించాలా, ఏది అర్థం చేసుకోవాలా? ఎవడొచ్చినా ఖచ్చితంగా పేద ప్రజలకు అన్యాయం జరుగుతుందని క్లారిటీగా అనుకోవాలి. అలాంటి పరిస్థితి తీసుకొచ్చిండ్రు. ఇవాళ ఒకటి చేయమంటే ఇంకొకటి చేసుకుంటా, ఒకటి చేయవలసింది ఇంకొకటి చేసుకుంటా ఇవాళ హైదరాబాదును అతలాకుతలం చేస్తున్నటువంటి తీరు ఇది మంచిది కాదు. రేవంత్ రెడ్డికి రంగనాథ్కు ఇద్దరికి కూడా ఉసురు తగులుతుంది. ఉసురు తగిలి మీ ఫ్యామిలీకి ఫ్యామిలీ కొట్టుకపోయే అవకాశం ఉంది. ఈ పంచభూతాలు మీ ఫ్యామిలీలను ఫ్యామిలీలనే మొత్తం కబలించేస్తాయి. జాగ్రత్త అని చెప్తా ఉన్నా. ఎందుకంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అలా వాళ్ళ వాళ్ళ ఆర్తనాదాలు, వాళ్ళు ఏడుస్తున్నటువంటి వాళ్ళ దుఃఖాలు చూస్తూ ఉంటే చాలా బాధేసి మాట్లాడుతూ ఉన్నాను నేను. క్లారిటీ ఇవ్వండి. అంటే వాళ్ళకి వాళ్ళది పేద ప్రజల ఇండ్లు ఎందుకు కూలుస్తున్నారో ఫస్ట్ క్లారిటీ ఇవ్వండి. వీళ్ళ ఎందుకు ఆపుతున్నారో క్లారిటీ ఇవ్వండి. వీళ్ళ ఆపుడేంది, వాళ్ళది కూల్చుడేంది? అంటే ఏదో ఆంతర్యం ఉన్నది, ఆ ఆంతర్యము ప్రజలకు తెలియజేయాలా. దయచేసి నేను ఒకటే చెప్తా ఉన్నా, కూల్చేస్తున్నటువంటి ప్రజానీకమా ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో వాళ్ళంతా మీరు అక్కడ ఉండి ఏడ్చు ఏడ్చుకుంటూ తుడుచుకుంటూ ఉంటే కాదు, మీరందరూ రేవంత్ రెడ్డి ఇంటి మీదకి పోండి, రేవంత్ రెడ్డి అంతు చూడండి, రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డిని మన్నెత్తి దుమ్మెత్తి పోయండి, ఇంటి మీద పోయండి, రేవంత్ రెడ్డి ఇంటి మీద దుమ్మెత్తి పోయండి. మీరు ఐదు దోస్తులు బట్టి పోయండి మీరు. అప్పుడు ఆ భగవంతుడు చూసుకుంటాడు, ఆ పంచభూతాలు చూసుకుంటాయి, ఈ భూతల్లి చూసుకుంటుంది. అప్పుడు వాళ్ళకు సిగ్గు, బుద్ధి, లజ్జ అన్నీ వస్తాయి, మానం వస్తుంది. ఎంత దారుణమైనటువంటి పరిస్థితి. క్లారిటీ ఇవ్వండి, లేకపోతే ఈ పేద ప్రజలది ఎందుకు కూర్చు కూలుస్తున్నారో ప్రభుత్వం ఖచ్చితంగా క్లారిటీ ఇవ్వవలసినటువంటి అవసరం ఉన్నది. వాళ్ళని ఎందుకు రక్షిస్తున్నారు, వీళ్ళని ఎందుకు కూలుస్తున్నారు, అది ఫస్ట్ క్లారిటీ ఇవ్వండి.
ప్రభుత్వం మీ చేతులకు రాగానే, పోలీసు పోలీసు వ్యవస్థ మీ చేతులకు రాగానే మీరు ఇష్టం ఉన్నట్లు ప్రవర్తిస్తున్నటువంటి తీరు చాలా. తెలంగాణ ప్రజానీకమా, దయచేసి ఆ పేద ప్రజల పక్షాన మీరు నిలబడాలి గ్యారంటీగా. రాబోయే రోజుల్లో ఈ కాంగ్రెస్ పాలనను అంతం చేయడానికి మీరు నడుం కట్టుకోవాలి. ఎంత దారుణంగా ప్రవర్తిస్తూ ఉన్నారంటే నిజంగా సింపుల్గా వాళ్ళకు అకమడేట్ చేసి కూలగొట్టండి, ఎవ్వడు కాదనడు. రేవంత్ రెడ్డి అన్నదో తమ్ముడిదో అక్కడ అట్లనే ఉంచి, అట్లనే జాగ్రత్తగా ఉంచి ఆయనకు నోటీస్ ఇచ్చి తర్వాత కూలగొట్టడానికి ప్రయత్నం చేసినటువంటి రేవంత్ రెడ్డి ఇలా పేద ప్రజలకు స్పాట్ ఎట్లా కూలగొడతావు నువ్వు? ఏ లెక్క ప్రకారం కూడా కూలగొడతావు? చాలామంది వీడియోలు చూస్తా ఉన్నా, ప్రసాద్ ఐమాక్స్ను కూలగొట్టండి చూస్తా, మీకు దమ్ముందా? హుస్సేన్ సాగర్ చుట్టూ ఉన్నటువంటి బిల్డింగులు ఎన్నో ఉన్నాయి, కూలగొట్టండి. హోటళ్ళు ఉన్నాయి, కూలగొట్టండి. ఉస్మానియా యూనివర్సిటీ చుట్టూ చాలామంది ఆక్యుపై చేసుకున్నారు, కూలగొట్టండి చూద్దాం. కేవలము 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 చెరువులను రక్షించాలా పరిరక్షించాలా అనేటటువంటి ఒక పాయింట్ తీసుకొని హైడ్రా అనేటటువంటి తీసుకొచ్చి దాన్ని చట్టబద్ధం చేసి ప్రజలను మెప్పు పొందుతున్నాం మేము చాలా గొప్పగా అనుకుంటున్నారు. తెలంగాణ ప్రజానీకానికి మొత్తం ఈ ప్రతి న్యూస్ పోతా ఉంది, హైడ్రా ఎట్లా పనిచేస్తూ ఉంది, ఎవరి కోసం పనిచేస్తూ ఉంది హైడ్రా, ఎవరికి సహకారం సహకారం చేస్తూ ఉంది, ఎవరిని కాపాడుతుంది అనేటటువంటిది ఇలా మనకు స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. దయచేసి తెలంగాణ ప్రజానీకమా, కూలగొట్టబడ్డ ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో ఆ రేవంత్ రెడ్డి ఇంటి మీద కొమ్మని చెప్పేసి నేను మరి ప్రత్యేకంగా నేను చెప్తా ఉన్నా. మీరు వెళ్ళకపోతే మీకు న్యాయం జరగదు. గత ప్రభుత్వం గత ప్రభుత్వం ఏం చేసింది? కొన్ని విలేజ్లకు విలేజ్లు లేవట్టేసి మల్లన్న సాగర్ కావచ్చు, ఇంకా అనేక డ్యాములకు మొత్తం టోటల్గా ఊర్లకు ఊర్లు లేపేసి వాళ్ళను కేవలము ఒక పేద అంటే దిక్కులేని వాళ్ళని చేసింది. దిక్కులేని వాళ్ళగా లేని వాళ్ళుగా బతుకుతూ ఉన్నారు ఇవాళ. అలాంటి పరిస్థితి గత ప్రభుత్వం తెస్తే ఇవాళ హైదరాబాద్ వాళ్ళేమో ఊర్లు ఊర్లకు ఊర్లు లేవడితే వీళ్ళు ఇప్పుడు టోటల్గా హైదరాబాద్కు హైదరాబాదు టోటల్గా లేవట్టి పేద ప్రజలకు అన్యాయం చేస్తున్నటువంటి తీరు బాగలేదు. ఖచ్చితంగా అది మార్చుకోవాలా. మార్చుకొని వాళ్లకు ఏదైనా ఎక్కడైనా అకామిడేట్ చేసి కూలగొట్టండి, ఎవ్వరు కాదనరు. అలా చెయ్యకుండా మీరు చేస్తున్నటువంటి విధానం మీకు పాపం చుట్టుకుంటుంది, మీరు పురుగుల పడి చచ్చిపోతారు అని తెలియజేస్తూ, దయచేసి నా ఛానల్ చూస్తున్నటువంటి VKR TV చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ను, అదేవిధంగా లైక్ కూడా చేయండి, కామెంట్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. ఈ వీడియో పది మందికి పోతే డెఫినెట్గా ఇది వాళ్ళు వాళ్ళకు ఉపయోగపడేగా పడే విధంగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ, మీకోసమే నేను, నా కోసమే మీరు. జై తెలంగాణ.